గొంపకృష్ణ విద్యా సంకల్పం ద్వారా ఈ ఎస్కోట నియోజకవర్గంలో ఉన్న మహిళలకు ఎనభై మందికి టైలరింగ్ కోర్సు, ఇరవై మందికి బ్యూటీషియన్ కోర్సెస్. ఈ నాలుగున్నర మండలాల్లో ఉన్న మహిళలు ఫిబ్రవరి ఫిఫ్త్ లోపు అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ ఫామ్స్ మండలంలో ప్రతి మండలంలోనూ రెండు ఫోన్ నెంబర్స్ ఇస్తారు. ఆ ఫోన్ నెంబర్స్ మీరు సంప్రదించవచ్చు. లేదనుకుంటే మా మండల జామికి సంబంధించి లగుడి రవికుమార్ గారు, ఎస్కోట్కి సంబంధించి రాయవారి చంద్రశేఖర్ గారు, కొత్త వలస గొరపల్లి రాము, అలాగే ఎల్కోటకి సంబంధించి సతీష్, గనివాడి సతీష్, వేపాడికి సంబంధించి గొంప వెంకట్రావు, వీళ్ళని సంప్రదిస్తే చెప్తారు. నెంబర్స్ కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఆ నెంబర్స్ని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు మీకు అప్లికేషన్ ఫామ్స్ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని డీటెయిల్స్ ఇస్తారు. ఫిబ్రవరి ఫిఫ్త్ లోపు మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయాలి, ఆన్లైన్లో కానీ పేపర్లో కానీ, లేదా ఈ ఆఫీస్కి వస్తే ఇక్కడ కూడా అప్లికేషన్స్ ఉంటాయి, మేము అప్లికేషన్స్ ఇస్తాం. ఇది ఈ కోచింగ్ పూర్తిగా ఉచితం, మూడు నెలల పాటు ఉంటుంది. కోచింగ్ పూర్తిగా ఉచితం. ఒక ఎట్టి ప మీరు ఏమి ఒక రూపాయి కూడా ఎవరికి పే చేయవలసిన అవసరం లేదు, పూర్తిగా ఉచితం. ఫిబ్రవరి పదో తారీఖున ఫైనల్ లిస్టు అనౌన్స్ చేస్తాం. ఎంతమంది అప్లై చేసుకున్నారో దాంట్లో ఎంతమందిని ఫస్ట్ లిస్ట్లో సెలెక్ట్ చేసాము అనేది అనౌన్స్ చేస్తాం ఫిబ్రవరి ఫస్ట్ టెన్త్న. ఫిబ్రవరి ఫిఫ్టీన్త్న కోచింగ్ స్టార్ట్ అవుతుంది. కోచింగ్ ఇక్కడ ఇదే ప్రాంగణంలో స్టార్ట్ అవుతుంది. ఇది త్రీ మంత్స్ పాటు కంప్లీట్ కోర్సు. సో ఈ ఎస్కోట్ నియోజకవర్గంలో ఉన్న మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఇంకా ఏదైనా అవకాశం, ఏదైనా మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే మేము మీడియా ద్వారా ఫోన్ నెంబర్లు కూడా సర్క్యులేట్ చేస్తాం వాట్సాప్ గ్రూపుల్లో. ఆ నెంబర్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం.